Hi hello friends, welcome back to our channel P P M Manyam tribals. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా మరోసారి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియో ఏంటంటే మా రోజువారీ జీవితంలోన మేము చేసే పనుల్లోన ఈ సీజన్లోన మేము ఏం చేస్తామో ఎక్కువగా అనే దాన్ని నేను మీకు చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, వేసవకాలం అయితే వచ్చేస్తుంది కదా, మా కొండలపైన అయితే పచ్చని గడ్డి అలాగే కొన్ని మొక్కలు, చిన్న చిన్న మొక్కలు అయితే మొత్తం చచ్చిపోతాయి అన్నమాట ఎండకి. సో దానికోసమని మేమైతే పశువుల్ని ప్రత్యేకించి వాటిని కాయకుండగా వదిలేస్తాము. సో అందుకోసమని ఆ పశువుల నుంచి కాపాడుకోవడానికి మేము మా ఆదాయం కోసం ఊడ్చుకున్న మొక్కలు ఉంటాయి కదా, సో వాటిని కాపాడుకోవడానికి వాటికైతే ఖచ్చితంగా ఒక కంచె వేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ సీజన్లో అయితే మా గిరిజన ప్రాంతాల్లోన చాలా ఎక్కువ మంది అదే పనులు అయితే ఉంటారు. సో ఈరోజు నేను మీకు ఆ పనిని ఏ విధంగా చేస్తామనేది నేను మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో నా వెనక్కి కనిపిస్తున్నాయి కదా అరటి చెట్లు, సో వీటికైతే మేము ఇప్పుడు కంచె వేస్తున్నాం అనమాట. అమ్మ నేను అయితే తోటకు వచ్చాము. సో వీడియో అయితే కొత్తగా ఉంటుందని నేను భావిస్తున్నాను. మీకు కనుక నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, మాకు అరెకర మామిడి తోట అయితే ఉంది. ఇదిగో ఇదే మా తోట చూడండి. పూత అయితే బాగానే పూసింది, కానీ కాయలు ఏ విధంగా కాస్తాయి అనేది వేచి చూడాలి. ఈ మామిడి తోటతో పాటు చూడండి సపోటా మొక్కలు, అదేవిధంగా లోపల అరటి చెట్లు, నెక్స్ట్ కొన్ని నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి. రీసెంట్గానే అమ్మ సపోటాలు ఏరి సంతకైతే తీసుకెళ్ళింది. ఇక్కడ పక్వానికి రాని కాయలు అయితే ఉన్నాయి. ఇవి కొంచెం ముదిరాక అప్పుడు అమ్మ అయితే సంతకి తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకో చెట్టు ద్వారా, సపోటా చెట్టు ద్వారా అమ్మ అయితే కాయలు ఏరుతుంది అనమాట. రేపు గురువారం కాబట్టి సంతకి తీసుకెళ్ళి అమ్మడానికి అయితే కాయలు ఏరుతుంది. ఎన్ని ఏరిందో ఒకసారి చూద్దాం, అమ్మకి అడుగుదాం.
మజాలా చింతిస్తే.
ఫ్రెండ్స్, మామిడి తోటలోన ఒక రెండు మూడు నిమ్మ చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకే ఒక పండు ఉంది చూడండి. ఫ్రెండ్స్, కంచె వేయాలంటే ముందుగా కలపనైతే సేకరించి పెట్టుకోవాలి. చూడండి మా అమ్మ నరుకుతుంది. ఇలా తిన్నగా ఉన్న కొమ్మల్ని అయితే నరికి పెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ కొన్ని అయితే నరికేసి ఉంచాము, ఇంకా కొన్ని కావాల్సి ఉంది, అందుకనే మళ్ళీ తేడానికి వచ్చామన్నమాట. ఇంకా కొన్నిటిని నరికి తీసుకుందాం. ఫ్రెండ్స్, అమ్మకి కనీసం సెల్ ఫోన్ పట్టుకోవడం కూడా రాదు, కానీ అమ్మ వీడియో తీసింది. వీడియో తీయమ్మని ఇచ్చాను చూడండి, బాగానే తీసింది. ఈ మాత్రం తీయగలిగితే చాలు. సో ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు మేము నరికిన కర్రలు అయితే ముందు నుంచే కొన్ని అయితే ఆల్రెడీ నరికేసి ఉంచాము అక్కడ.
ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఆ మొదలు ఉంటుంది కదా స్టెమ్, అక్కడైతే చిన్న సూదిలాగా అయితే నరకాలి. నరికి అప్పుడు వాటిని కింద పాతి ఇంకా చిన్న రెమ్మలు ఉంటాయి కదా వాటితోనైతే కంచె కట్టాలి. ఏ విధంగా చూపిస్తున్నా. అలాగే అమ్మ అక్కడ కట్టేసి ఉంది కొంత అయితే. ఈ అరటి నుంచి మేము కొంత ఆదాయాన్ని కూడా సంపాదిస్తాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే మాకు ప్రత్యేకించి ఎక్కడైనా కూలికి వెళ్దామంటే కూలి పని కూడా దొరకదు కదా. ఇలాగా అడవిలో దొరికే కొన్ని అటవీ ఉత్పత్తుల్ని అదేవిధంగా మేము ఒడిచిన కొన్ని ఇలాంటి మొక్కల్ని ద్వారా అయితే మొక్కల ద్వారా అయితే మేము ఆదాయాన్ని సంపాదిస్తాం. కాబట్టి ఇప్పుడు చక్కగా వాటిని అయితే కంచకట్టి కాపాడుకోవాలి పశువుల నుంచి. Friends, నేల అనేది చాలా గట్టిగా ఉండడం వల్ల మా అమ్మ అయితే కుండ ద్వారా నీరు తెచ్చుకుందనమాట. చూడండి, ఇలా మట్టి పైన పోసి ఆ తర్వాత అయితే గోతులు తీయాలి. ఈ విధంగా పోస్తే కానీ మనమైతే నేలని తవ్వలేము, లేదా చాలా గట్టిగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ మధ్య వర్షాలు ఏం లేవు కాబట్టి. Friends, ఇలా తవ్వుకున్న తర్వాత మనం ఇందాక నరికాం కదా, సో ఆ కొమ్మల్ని ఆ చివరికి సూదిలా అయ్యేలాగా నరికి సో అప్పుడైతే మనం పాతాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొంతవరకు ఈ విధంగా పాతి అప్పుడు అడ్డంగా చిన్న చిన్న కొమ్మల్ని అయితే మనము తాళ్లతో గట్టిగా కట్టాలన్నమాట సపోర్ట్గా. ఇప్పుడు అది ఏ విధంగా అనేది చూపిస్తాను మీకు, చూడండి. అడవి ఆముదం మొక్కలు వీటితో పాటు కలిపి నాటాలని చెప్పాను కదా. సో చూడండి, ఇవైతే ముందు నుంచి మేము ఈ తోట నాటినప్పటి నుంచి ఇవైతే నాటుకున్నాము. అందుకే అక్కడి నుంచి చిన్న చిన్న రెమ్మల్ని నరికి ఇందులో అయితే కలిపి నాటుతున్నాం అనమాట. ఇవి వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పెద్ద మొక్కలు అవుతాయి. ఇలా కొన్ని సంవత్సరాలు పోయాక అసలు కంచె కట్టిన అవసరం లేకుండా ఇవే కంచెలాగా అయితే అలా ఉండిపోతాయి అన్నమాట. ఇదిగోండి, అలా లైనుగా ఉన్నాయి చూడండి, మీకు చూపిస్తాను. అదిగో మొత్తం కూడా ఈ తోట స్టార్టింగ్ ఉడిసినప్పుడు ఈ మొక్కలు కూడా నాటినాం అనమాట. అందుకే ఇప్పుడు అలా లైనుగా ఉన్నాయి చూడండి. ఇదిగో అడవి ఆముదం ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. మీరు చూసే ఉంటారు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే మన మన ఛానల్లో కూడా ఈ అడవి ఆముదం ఉపయోగాల గురించి స్టార్టింగ్లో మన ఛానల్ స్టార్ట్ చేసిన సెకండ్ వీడియో అయితే ఈ ఈ మొక్క గురించి అయితే చేసాము. సో వాటి ఉపయోగాలు తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియోని అయితే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. Friends, ఫస్ట్ ఈ కొమ్మల్ని సూదిగా చేసుకోవాలన్నాను కదా, సో ఇప్పుడైతే సూదిగా చేసి చూపిస్తాను చూడండి. ఇలా దేన్నైనా కింద సపోర్ట్గా చేసి ఇప్పుడు గొడ్డలతోనైతే ఇలా సూది చేసుకోవాలన్నమాట. ఇలా సూది చేయడం వల్ల మనము భూమి లోపల పాతేటప్పుడైతే అవి సులభంగా లోపలికి వెళ్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగో సూదిగా అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆ గుణంతో కొద్దిగా పొడిచి తర్వాత అక్కడ ఆ ప్లేస్లో పాతుకోవాలన్నమాట. పాతాలి ఇలాగా. ఇదిగో ఇలా నిల్చుండిపోద్ది అప్పుడు, ఓకేనా. సో అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి Friends. ఇదిగో నిలువుగా పాత్రం అయిపోయింది కదా. ఇప్పుడైతే మనము ఆ చిన్న చిన్న రెమ్మలతోనే అడ్డంగా అయితే కట్టుకోవాలి తాడ్లతోని. ఇదిగో ఇక్కడ తాడ్లు రెడీగా ఉన్నాయి. పనికిరాని ఒక గుడ్డ చింపేసి తాడ్లుగా చేస్తున్నాం అనమాట మేము. ఆల్రెడీ అవతల నుంచి అయితే అమ్మ అడ్డంగా ఆ చిన్న చిన్న రెమ్మల్ని పట్టేసింది. ఇప్పుడు నేను ఇటు నుంచి పట్టుకోవాలన్నమాట. ఇటు నుంచి సగం అటు నుంచి సగం ఇలా పెట్టి ఇప్పుడు కట్టాలన్నమాట. అక్కడ ఇలా కడితే ఏంటంటే ఇవి పాతినా కూడా అంత గట్టిగా లోతు దిగలేదు కాబట్టి అవి ఊగేస్తాయి. పశువులు ఇలా తొక్కేయంటే పడిపోతాయి. అలా పడకుండా ఉండడానికి ఇలా అడ్డంగా కూడా కట్టుకోవాలన్నమాట. కట్టుదాం. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలా అడ్డంగా పెట్టి తాళ్ళతో గట్టిగా కడితే ఇప్పుడు కంచె దృఢంగా తయారవుతుందన్నమాట. ఇదిగో ఇదంతా కూడా అలా కట్టిందే మీరు చూడొచ్చు. సో ఇది Friends video. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. కొత్తగా వచ్చే వాళ్ళైతే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు, ఉంటాను. Bye bye.